మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఇంకా పొద్దు పొద్దున్నే అయితే ఇంకా పనంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వంట అయితే చేయాలి. ఇప్పుడే ఎండ అయితే బాగా వస్తుంది. ఇంకా టీ అయితే తాగేసిన అనమాట. ఇంకా ఆకుకూరలు అయితే పిల్లలు ఇంకొకటే అడుగుతున్నారు. మొన్న ఒకసారి కొంచెం వెరైటీ చేసా, ఇంకా అదైతే మంచిగా నచ్చిందంట. ఇంకా అదే చేయమని అయితే చెప్తారు. వాళ్ళ డాడీకి కూడా తీసరా నాన్న డాడీ ఆకుకూరలు అని అయితే అడుగుతారు అనమాట. ఇంకా వాళ్ళు ఆకుకూరలు అంటే తొందరగా తినరు, అలాంటిది పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదా. ఇంకా అదే సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోద్ది కాబట్టి ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. కొంచెం వెరైటీ చేసా అని చెప్పా కదా, ఇక మీకైతే చూపిస్తా చూసేయండి. ఇంకెండ చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ వచ్చేసి ఎందుకో తలనొప్పిగా అనిపిస్తుంది అనమాట 2 రోజుల నుంచి. ఇక ఈ సెల్లు చూసి చూసి ఏమో అనుకుంటున్నా నేను. ఇంక మనం ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఇవ్వాలి కదా. ఇంకా సెల్లు జోలి బాగుంది అయితే ఏమి ఉండదు కదా. ఇంకా ఇక్కడైతే ఛానల్లో ఇంకా వచ్చేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసిన అనమాట. ఆ ఇంట్లో అయితే అన్నీ రెడీ పెట్టేసి టీ తాగేసేది ఇటు వచ్చిన అనమాట. ఇంక పిల్లలు అయితే ఇంకా లేవలేదు. ఇక మా వాడైతే ముందుగానే లేస్తాడు. నా కాడికి ముందుగానే లేసేసి బ్రష్ చేస్తాడు అనమాట. పాల ప్యాకెట్ తెచ్చాను మమ్మీ అంటాడు. ఒక్కోసారి అయితే వాళ్ళ డాడీ ఏది తెస్తాడు అనమాట. డాడీ అనర్లే కానీ బాబా అంటారు. బాబాయ్ వాళ్ళ బాబాయ్ తెస్తాడు అనమాట. ఇంక మళ్ళీ అయితే బాబాయ్ అని అంటాం, డాడీ కూడా అను. ఇంక నన్ను ఒక్కోసారి అమ్మ అంటారు, ఒక్కోసారి ఏమో అమ్మి అంటారు. ఇంక వాళ్ళ ఇష్టం అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు అనమాట. ఇంకా వచ్చేసి అయితే ఇంక వాడు అన్ను వాళ్ళు, అన్ను వాళ్ళు అంటాం మేము. అమీరు అన్వర్ అనమాట మా పిల్లలిద్దరి పేరు, కమల పిల్లల పేరు. ఇక ఒకడైతే ఇంకా వాళ్ళ అవ్వ వాళ్ళ ఇంటికి పోయిండు, వాళ్ళ పార్టీ, మా అమ్మ వాళ్ళ పార్టీ. వాడైతే ఇక్కడైతే అస్సలు ఉండాలనిపించదు. ఇంకా వాళ్ళ మామ పార్టీ అనమాట, వాళ్ళ చిన్న మామ పార్టీ వాడు. వాడైతే ఇక్కడ ఉండకుండా వెళ్ళిండు అనమాట. ఇంకా వాడైనా కూడా ఉన్న ఇంట్లో కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు పిల్లలు, అందరూ హెల్ప్ చేసేవాళ్ళే నాకు. ఇక వీడైతే ఇంక లేచి పాల ప్యాకెట్ తెచ్చేసి బ్రష్ చేసుకొని ఇంక అన్నం అడుగుతాడు వెంటనే, లేటు కూడా ఉండదు అనమాట. ఇంకా మన పాలు పండ్లు అవన్నీ తెచ్చేవాళ్ళం కాదు కదా, ఎప్పుడన్నా ఒకసారి అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా డైలీ అయితే ఏమి ఉండదు మన ఇంట్లో. ఇంకా అన్నం కూర ఎప్పుడైనా టిఫిన్, సాయంత్రం పూట ఏదైనా చేస్తాం అనమాట. ఇంకా అదే మా డైలీ రొటీన్ అయితే. ఇక ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా వీడే 2-3 సార్లు అయితే అడిగిండు అనమాట, అమ్మాయి ఆకుకూర మొన్న చేసినావు కదా అటు చేయవా అని. ఆ రోజు అయితే ఒకటే ఉంది కాబట్టి చేసి పెట్టానా. ఇంక బాబు అయితే తెచ్చిండే, ఎలా అయితే వండుతానే వండా అనమాట. అడుగుతున్నా నేను ఇక్కడ వచ్చేసి సేమ్ అలానే చేసినా బాగా వచ్చిందా రాలేదా అని. ఇంకా ఇక్కడైతే వాడు కూడా మాట్లాడిండు, కానీ వాడు మాట్లాడే టయానికి ఇంకా వాయిస్ వచ్చిందనమాట. అమ్మే వాళ్ళు వచ్చారు వేరే వాళ్ళు, ఇంకా అది పడ్డది. ఇంకా అది పడొచ్చో పడకూడదా అని ఇంక వాడి వాయిస్ అయితే వినిపించలేదు. ఫస్ట్ టైం అనమాట మన లాంగ్ వీడియోలో పిల్లల్ని పెట్టడం. ఇప్పుడైతే ఇంక అప్పుడెప్పుడో మామూలుగా చూపించా కదా, ఇంక మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం అంటున్నా. ఇది రెండోసారి మూడోసారి వెళ్ళండి, సారీ. ఇక బాగుందా అని అడుగుతుంటే బాగుంది, కానీ మొన్న టేస్ట్ వేరుంది మా అంటారు. అప్పుడేమో తోటకూర పాలకూర రెండు కలిపి పెట్టా అనమాట. ఇప్పుడు ఒక్క తోటకూర వేసే వండా అనమాట. మళ్ళీ ఇవాళ వండా, మళ్ళీ ఇవాళ బాబా మళ్ళీ తెచ్చిండనమాట. ఏంది ఇట్ట చేస్తున్నావు అంటే బాగుందబ్బా అట్లనే చెయ్యి ఇంక రోజు, అందుకోసమే ఆకుకూరలే తెస్తున్నా, తక్కువ రేట్లో కూడా అయిపోతుంది, ఎక్కువ ఆరోగ్యం ఇస్తుంది కదా అనేది వాడు డైలాగ్ అయితే ఇచ్చిండనమాట వాళ్ళ బాబా. సరేలే నాకు కూడా తొందరగా అవుతుందిగా అనేది ఇంకా మళ్ళీ తోటకూరలు తెచ్చిండు. ఇంకా అదైతే రేపు కాకుండా ఎల్లుండి అయితే వండుతాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా వాళ్ళ వంట అయిపోయి తిని ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే ఇంకా పెద్ద పని అయిపోయి ఇంకా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకోసారి టీ తాగి ప్రశాంతంగా అయితే ఏదైనా పని మొదలు పెడతా. ఇంక ఈ విధంగా అయితే చేశాను అనమాట. 3 కట్టలు కూడా ఇలా వచ్చింది. అసలు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి. ఎవరు ఎంత కష్టపడ్డా కూడా ఈ ఒక్క ముద్ద కోసమే కదా. ఇంకా అసలు అన్నం కడుపు నిండా తింటేనే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండేది. చాలా మంది అయితే ఏముందిలే ఒక ముద్ద తింటే ఏమి తినపోతే ఏమైందిలేమ్మా ఇంకా అన్నట్టు నిర్లక్ష్యం చేస్తున్నారు అనమాట. ఇప్పుడు అది కూడా ఇబ్బంది అయిపోతుంది. కొంచెం టైం టు టైం తినపోతే కూడా ఇంకా ఆకలి అనేది అనిపించట్లేదు అనమాట. మళ్ళీ అదొక బాధ అయిపోతుంది. ఇంకా అట్లా అని అనేది ఇంకా అసలు నాకు ఆకలి కూడా లేకుండా పోయింది ఈ మధ్య అయితే. ఇంకా అందుకోసం నేను కూడా కొంచెం టైం టు టైం అయితే తీసుకుంటున్నాను అన్నం. మీరు కూడా టైం టు టైం అయితే అన్నం అయితే తినేసేయండి ఏదో ఒకటి. ఇంకా ఉండే కొందికైతే ఆకలి అనేది చచ్చిపోతుందంట. మా అక్క అయితే చెబుతూనే ఉంటుంది, ఉండే కొందికి ఆకలి కాదు మా, ఏదో ఒకటి తినాలి టయానికి అనేది చెబుతూ ఉంటుంది. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నా. ఎందుకంటే ఇంకా నేను కూడా అస్సలు తినలేకపోదు అన్నం. ఈ మధ్య కొంచెం లావు అయ్యా అని చెప్పా కదా, అన్నం తినడం వల్లే అనమాట. ఇంకా టైం టు టైం తింటే ఇంకా మనకి ఇంకా ఆటోమేటిక్గా ఇంకా లావు అవుతుంటాం అనమాట. ఇంకా అంత తలికైతే కొంచెం సరిగ్గా అన్నం ఆకలి కాపోదు. ఇంకా మా అక్క అయితే ఏదో ఒకటి తింటూ ఉంటేనే అన్నం ఆకలి వేసేది. పిల్లలకు కూడా అంతే పెట్టు, ఉండే కొందికి అస్సలు ఆకలి కాదు, మళ్ళీ అదొక ఇబ్బంది అని అయితే చెప్పింది అనమాట కొన్ని కొన్ని మాటలు. అందుకని మీకు చెబుతున్నా. ఇంకా నూనె వేసి ఎల్లిపాయలు వేసి కొంచెం అల్లం వెల్లిపాయ ఉంటే వేసేదాన్ని, ఇప్పుడైతే లేదనమాట. అందుకోసమే ఇంకా ఎల్లిపాయలు కొట్టేసిన, ఇంకా తాలింపు గింజలు వేసేసిన. ఇంక అంతే అండి సింపుల్గా. ఇంకా వెల్లిపాయలు కొంచెం మేము దాంట్లో వేసిన ఎల్లిపాయలు, అదే ఉల్లిపాయలు అయితే దాంట్లో వేసిన, 2 ఎల్లిపాయలు అయితే కొట్టేసిన. ఇంకా పచ్చి కూడా కొన్ని అయితే వీటితో పాటే వేసిన అనమాట. ఎందుకంటే కలుపుకొని తినేటప్పుడు బాగుంటుందండి. మా వాళ్ళు ఈ మధ్య ఉల్లిగడ్డలు కూడా తింటారు అనమాట. ఇంకా కొంచెం మాడినట్టు కనిపిస్తే తినట్లేదు, ఇంక అందుకోసమే సగం అలా సగం ఇలా అయితే వేసేసిన అనమాట. ఇంక దీంట్లో అయితే వేయించుకొని పెట్టుకున్న పల్లీలు, ఇక కారము, జీలకర్ర, ఎల్లిపాయి వేసి మిక్సీ అయితే పట్టి రెడీ పెట్టా. ఆ లోపల అయితే టీ కూడా తాగి సాసి పాపకి జల్ల కూడా వేసేసిన. ఇది మగ్గే లోపల సిమ్లో పెట్టా కదా, ఇంక బాగా మగ్గిందనమాట. పసుపు ఉప్పు కూడా కొంచెం వేసిన అనమాట. ఇక తర్వాత లాస్ట్లో ఇంకోసారి ఉప్పు చూసేసి వేసేస్తా. ఒక్కోసారి పిల్లలే వేసుకుంటారు తినేటప్పుడు తగ్గిందమ్మా అని అయితే. ఇక మార్నింగ్ అయితే కారం వేసిన అనమాట. ఇంక ఈ విధంగా అయితే ఎంతో సింపుల్గా హెల్తీగా ఆరోగ్యంగా అయితే ఉంటుంది. తక్కువ రేట్లో పోతుంది, త్వరగా అయ్యిద్ది, టైం సేవ్ అయ్యిద్ది, చాలా టేస్ట్ ఉందండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి మీరు తప్పకుండా అయితే, చాలా రుచిగా ఉంటుందన్నమాట. అసలు స్మెల్ కూడా అండి వండేటప్పుడు సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే ఫ్యాన్స్ అయిపోయారు ఆకుకూరకి. అప్పుడైతే అదొద్దు ఇదొద్దు అనేవాళ్ళు. ఇంకా 2-3 రకాల కూరలు అయితే అసలు తినట్లేదు అనమాట. ఇలా వెరైటీలు అయితే చేయాలి.
ఇంకా ఈ విధంగా అయితే వంట రెడీ చేసేసి ఇంక మళ్ళీ ఉంటాయిగా కుండలు, కుండలు మొత్తం అయితే తోమేసి ఇవాళ నా రొటీన్ లైఫ్ అయితే మీకు చూపించాను అనమాట. ఇలా జరిగిద్ది. చాచి పాప చూడండి, ఇటు తిరగమంటే అటు తిరిగి ఎత్తుక్కుంటుంది. ఇంక ఇల్లు కూడా క్లీన్ చేసేసిన. ఇంకా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్. ఇక అయిపోయిన ఆప్షన్.